ఆధ్వర్యంలో ఈరోజు జగిత్యాల జిల్లాకి ఇన్ఛార్జిగా సుగుణ గారు రావడం జరిగింది. ఈరోజు జగి మా మహిళా లకి సంబంధించి మెంబర్షిప్ ఏదైతే ఉందో అది కంటిన్యూ అవుతుంది. అంటే జగి మెంబర్షిప్ సెప్టెంబర్ పదిహేను అంటే జగి మహిళా కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం రోజు ఈ మహిళలకి సంబంధించి మహిళా మెంబర్షిప్ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా కంటిన్యూ అవుతుంది. దాన్ని ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టార్గెట్ ఇవ్వడం జరిగింది. నేషనల్ ప్రెసిడెంట్ అల్కా లాంబా గారు మరియు నా స్టేట్ ప్రెసిడెంట్ సునీతారావు గారు సూచనల మేరకి ఈరోజు సుగుణ అక్క గారు రావడం జరిగింది. ఈ మెంబర్షిప్ అనేది కంటిన్యూగా జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడికి సంబంధించి మండల్ ప్రెసిడెంట్లు, బ్లాక్ ప్రెసిడెంట్లు, టౌన్ ప్రెసిడెంట్లకు సంబంధించి వంద వంద ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జగిత్యాల జిల్లాకి సంబంధించిన బాడీలో కూడా వైస్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ వీళ్ళందరికీ కూడా హండ్రెడ్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరికీ కూడా టార్గెట్ రీచ్ కావాలి అని చెప్పడానికి ఈరోజు సుగుణ మేడం గారు రావడం జరిగింది. తనకి welcome చెప్తూ ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా దయచేసి వాళ్ళ వారి మెంబర్షిప్ని కంప్లీట్ చేయాల్సిందిగా ఈరోజు కోరు కోరుతున్నాము.
అధ్యక్షత వహిస్తున్న మన విజయలక్ష్మి గారికి, అట్లాగే టౌన్ ప్రెసిడెంట్లు, మండల్ ప్రెసిడెంట్లు, సో మన మీడియా మిత్రులకు, ఇక్కడ ఉన్న అక్క చెల్లెలందరికీ నా యొక్క ధన్యవాదాలు. నేను ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. నాకు కరీంనగర్ డిస్టిక్, జగిత్యాల డిస్టిక్ ఇన్ఛార్జ్గా ఇవ్వడం జరిగింది. అందు విషయంలో నేను ఇక్కడికి రావడం జరిగింది. సో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మన సెప్టెంబర్ ఫిఫ్టీన్త్న లాంచ్ జరగడం జరిగింది. అప్పటి నుంచి మేము మెంబర్షిప్ చేస్తున్నారు. ప్రతి ఒక్క మహిళ ముందంజలో ఉంది. మన తెలంగాణ రాష్ట్రం అన్ని జిల్లాలకు, అన్ని స్టేట్ల కంటే కూడా మన స్టేట్ ముందుంది. అది సునీతక్క ఆధ్వర్యంలో ప్రతి ఒక్క మహిళ కష్టపడి మెంబర్షిప్లు చాలా బాగా చేసిండ్రు. సో ఇక్కడ కూడా వీళ్ళు కూడా అందరూ కష్టపడి మెంబర్షిప్లు చేసిండ్రు. మళ్ళీ నేషనల్ ప్రెసిడెంట్ అల్కా లాంబా మేడం గారి ఆధ్వర్యంలో మన స్టేట్ ప్రెసిడెంట్ సునీతక్క గారి ఆదేశానుసారం ఇక్కడికి రావడం జరిగింది. మీరు మెంబర్షిప్లు చేయని వాళ్ళు ఉంటే కూడా మెంబర్షిప్లు చేసుకోవాల్సిందిగా మనవి. సో మీకు కాబ రాబోయే కాలంలో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మీరు ఛాన్స్ వస్తే ప్రతి ఒక్క మహిళ నిలబడాలి. మీ అందరి విజయాలు విజయాలు సాధించాలని నేను ప్రార్థిస్తున్నాను. మన డిస్ అక్కగారికి విజయ లక్ష్మికి మీరు కోఆపరేట్ చేయాలి, అందరు సహకరించాలి తనకి. మీరందరూ గ ఆరు గ్యారెంటీలను కూడా గడప గడపకు తీసుకెళ్ళాలి, అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలి. ప్రతి ఒక్క అక్కకి, చెల్లెకి, తమ్ముడికి, అన్నకి, ప్రతి ఒక్కరికి మీరు ఎక్స్ప్లెయిన్ చేసి కాంగ్రెస్ అందరూ నిల్చున్న వాళ్ళకి సపోర్ట్ చేసి మన మహిళలు పెద్ద పీటలో పెద్ద ఇది ఉంది మనకు. సో అందరూ కూడా కష్టపడి అందరినీ గెలిపించే విధంగా మీరు ప్రయత్నం చేయండి. సో అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you, thank you so much.